రేయ్, అమ్మాయి మీద కోపం వాళ్ళ మీద చూపించావరా?
I just want this matter to be clear right now. You got it?
Okay.
And get me all the papers to my office. I just don't want this guy to get away. Got it?
Sure.
అనే మీరెందుకు వచ్చారు? నేను చూసుకుంటాను కదా.
రేయ్, జరిగింది చాలా, ఇప్పటికే టూ మచ్ చేశావు. ఒక్కోసారి అది అడిగే క్వశ్చన్స్ వింటుంటే దాని లైఫ్ ఏమైపోతుందని భయం వేస్తుంది. చూడు, జానుకు నువ్వంటే ఎంతో ఇష్టమని నాకు తెలుసు, అందుకే అడుగుతున్నాను. లైఫ్ లాంగ్ దాంతో కలిసి బతుకుతానని ఒక్క మాట చెప్పు, పెళ్లి చేస్తాను. అలా కుదరదంటే మళ్ళీ దాని లైఫ్లో కనిపించకు. కనిపించావు ఏం చేస్తానో నాకే తెలీదు. ఆలోచించి ఇక్కడే ఇప్పుడే తేల్చి చెప్పు.
ఇంకా ఆలోచిస్తావేంట్రా, వెళ్ళి చెప్పేయి.
ఏం చెప్పాలి దానికి?
రేయ్, నువ్వే చెప్తుంటావు కదరా, ప్రేమలో పడడానికి ఒక క్షణం వస్తుంది, అది అందరూ వాడుకుంటారని, విడిపోవడానికి ఒక క్షణం వస్తుంది, అది ఎవరు వాడుకోరని. మామా, రిలేషన్షిప్ని కాపాడుకోవడానికి అబద్ధం చెప్పాల్సిన క్షణం ఒకటి వస్తుంది, అదిదే. లైఫ్ లాంగ్ లవ్ చేస్తాను నమ్మేలా చెప్పేసి, లేదంటే జనానికి దక్కదు. హలో
వెళ్ళరా.
చెప్పు
చెప్పేది
చెప్పు చెప్పు.
ఏంటి చెప్పు? ఇప్పటికి నేను చెప్పిందే రైట్. లైఫ్ లాంగ్ నిన్ను ప్రేమించలేను.
పోరా, ఇప్పటికీ చూడరా వాడు ఏం చెప్తున్నాడు.
వీడు మారడు.
నేను ఎందుకు మారాలరా? నేను ఇంతే ఎలా ఉండేది ఇది. ఫ్రెండ్ లవ్ కన్ఫర్మ్ అయినప్పుడు వావ్ సో నైస్ అందే, ఎంత లవ్లీగా ఉండేదిరా. ఆ ఫేసరా ఇది, ఆ చిట్టి లాట్లో ఆ చిట్టి తీ ఆ చిట్టి తీ అనేది ఎంత క్యూట్గా ఉండేదిరా. ఇప్పుడు ఫేస్ చూడు. రామ్ నేను సింహాన్ని చూశాను రామ్, నేను సింహాన్ని చూశాను రామ్ అంది. ఎంత ఎక్సైటెడ్గా ఉండేది. ఆ ఫేసరా ఇది. నేను మేకప్ వేసుకోలేదు, న్యాచురల్ బ్యూటీ అనేది. అప్పుడు ఎంత ఇన్నసెంట్గా ఉండేదిరా. ఇప్పుడు ప్రతి దానికి చిరాకు, పోట్లాట్లు, కోపాలు. చూస్తే ప్రేమ కాదు, దీన్ని లాక్
కొట్టు కొట్టు. నువ్వు మాత్రం ప్రతిదానికి ఈ అని నవ్వుతుండేవాడివి. ఏది ఆ నవ్వేది? అంతవరకు నా ప్రేమ నీకే అంటావు. ఏది ఆ ప్రేమేది?
ఉండదే. ఎందుకు ఉండదు? నువ్వు ఒకేలా ఉన్నావా?
నా ప్రేమ మాత్రం ఒకేలా ఉండాలిరా. ఉండదు. నేనేమైనా స్టాచ్యూనా?
అలాంటప్పుడు ఎందుకు ఆలోచిస్తున్నావు? నీకొక్క కారణం చాలు కదా ఒక అమ్మాయిని వదిలేయడానికి. ఇన్ని కారణాలున్నాయి, వదిలే నన్ను.
అది మాత్రం చేయలేను.
ఏ
కారణాలతోనే మిగిలిపోతాననిపిస్తుంది.
మరేం చేస్తావు?
ఇంకొంచెం ప్రేమిస్తా,
అది పోతే?
మళ్ళీ ఇంకొంచెం ప్రేమిస్తా.
అది కూడా పోతే?
నా కర్మ కొద్దీ అది కూడా పోద్ది. ఇంకొంచెం ప్రేమించడానికి ట్రై చేస్తా.
అది కూడా పోతే?
తర్వాత ఏమైంది? తర్వాత ఏమైంది?
తర్వాత ఏమవడం ఏంటి?
తర్వాత ఏమైందండి?
ఏమవుతుందండి? ఇంకేమవుతుంది? వాడు మాట్లాడేది ఒక్క ముక్క మాకు అర్థం కావట్లేదు. వాడొద్దని మా అన్నయ్య 100 సార్లు చెప్పాడు. దానికి అదేముందో తెలుసా? వాడే కావాలి అంది. వాడే ఎందుకు కావాలని అడిగితే వాడికి ప్రేమించడం తెలుసు, వాడికన్నా లైఫ్ లాంగ్ ప్రేమించేవాడు ఇంకెవడు దొరకడు అంది. సరే అని ఒప్పుకున్నాం. ఇప్పుడు చూసారా?
ఒప్పుకున్నారంట కదా, తర్వాత ఏమైంది?
ఒక అమ్మాయిని ప్రేమించడం చాలా ఈజీ సార్. నచ్చలేదనుకో విడిపోవడం అంతకంటే ఈజీ. కానీ అదే అమ్మాయి పక్కన కూర్చుని ఇంకొంచెం ప్రేమించడం ఉందే, అది ఎంత నరకం తెలుసా? ఏంటిది?
స్కూల్లో జాబ్, పెయింటింగ్ టీచర్, డాడీకి తెలిసిన స్కూల్, శాలరీ $3000. ఇంకా ఈ పిచ్చి గీతలు, గోడలకి రంగులు వేయటం ఇవన్నీ మానే.
ఇవన్నీ మానేయాలా? ఇవి నీకు పిచ్చి గీత ఎలా కనిపిస్తున్నాయా? This is graffiti.
Coffee tea కూడా పనికిరాదు. దేనికిది?
ఇది నా కోసం, నా సంతోషం కోసం.
ఇది నా కోసం. డిసైడ్ చేయి, నేనా గ్రాఫిటీయా?
గ్రాఫిటీ మానేమంటది? దానికి పిచ్చా? నేనెందుకు మానేయాలండి?
కమాన్ రా, మానేయకరా. మానేమని ఎవడంటున్నాడు రా? నేను జస్ట్ మానేసని చెప్పు అంతే. ఇవాళ వరకు గ్రాఫిటీ గీసి రామన్ రాసావు, రేపు శామన్ రాయరా. That's it. నన్ను చూడు, ఇదిగో సిగరెట్ మానేమంది, తెగ కాలుస్తాను అంతేందుకు. మందు మానేమంది, బాటిల్ దింపుతున్నా అంతేరా. లవ్ అంటే 4 అబద్ధాలు, 3 ఎస్ఎంఎస్లు, 2 కుళ్ళు జోకులు, ఒక పువ్వు. That's it man. ఒక రిలేషన్షిప్ని సక్సెస్ఫుల్గా ఎలా మెయింటైన్ చేయాలో నేర్చుకోరా, అంతేరా. Simple. You need to learn man. What? Oh hi Maya, నువ్వు ఫోన్ చేసినప్పుడే నేను బయలుదేరేవాడిని. వీడే నా నుండి ప్రాబ్లం సాల్వ్ చేయమన్నాడు, చేసేసా. బయలుదేరదామా మాయా?
రే, ప్రేమించిన అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు నటించడం మహాపాపరా. ఇక మీదట నీకు తెలుస్తుంది ఒక నిజం చెప్పడం ఎంత కష్టమో. అందుకే కష్టమైనా నేను నిజాలే చెప్తాను.
వెళ్దాం పద.
అన్నయ్య.
ప్రేమించిన వాళ్ళని ప్రేమిస్తున్నామనుకుని బతకడం కూడా మహాపాపం రా. వాడిదేం తప్పులేదు. వాడికన్నా ప్రేమించేవాడు నా కూతురికి దొరకడరా. కలిసి ఉండడం, విడిపోవడం వాళ్ళ ఇష్టం. Come on, let's go.
Guys.
ఏంటి ఇప్పుడు మానేస్తావా?
నేను ఎందుకు మానేయాలి సార్? ఇంతప్పటి నుంచి నేర్చుకుంటాను, నేను మానేను. ఈ క్షణం నాకు ఒకటి అర్థమవుతుంది సార్. నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పడమే ఒక అబద్ధం అనిపిస్తుంది. ఎందుకంటే నేను తన్ని ప్రేమించడం కన్నా నన్నే ఎక్కువగా ప్రేమించుకుంటున్నానేమో అనిపిస్తుంది. నేను ఒక అమ్మాయిని ప్రేమించలేకపోవడానికి కారణమే నేను. నేను అనే ఈ రామే కారణం. కారణాలతో మిగిలిపోకూడదు నేను. తన కోసం సాక్రిఫైస్ చేయడానికి నా దగ్గర మిగిలినది ఈ నేను మాత్రమే. My last painting. ఇక మీదట నా జీవితంలో ఈ గ్రాఫిటీ లేదు.
Sergeant, do you need any help?
No.
Can I ask you one more question?
Yep.
Who is that boy?
Well, he is the world's greatest lover.
Okay, <laughs> he's the world's greatest lover.
నేను బయలుదేరుతాను సార్.
ఏ, నన్ను మా ఇంట్లో డ్రాప్ చేసి.
ఇంటికా?
నేను కొంచెం ప్రేమించుకోవాలి.
మీరు?
<laughs> ఇప్పుడు నీ ప్రోగ్రామ్ ఏంటి?
My God,
మళ్ళీ I love you చెప్పించుకోవాలి.
ఏదైనా మంచి ఐడియా ఉంటే చెప్పచ్చుగా.
గిఫ్ట్ ఇద్దామా?
ఈ గిఫ్ట్లు మళ్ళీ మళ్ళీ ఇస్తా ఉంటే తిడుతున్నారు సార్. ఇంకేదైనా బెటర్ ఐడియా చెప్పండి. ఒక ఫ్లవర్ ఇవ్వనా?
అందరూ ఇచ్చేదే కదా.
నేను ఇవ్వలేదు కదా.
ఓ,
ఎప్పుడో చిన్నప్పుడు ఒక టీచర్కి ఇచ్చాను, మళ్ళీ ఏ అమ్మాయికి ఇవ్వలేదు.
ఆ అమ్మాయికి ఏ ఫ్లవర్ ఇష్టం?
నేను ఒకటి తీసుకోనా? Please please. Nice.
నాకు తెలుసు.
<laughs> బాగుందిరా. చిన్న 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 లవ్ స్టోరీస్తో life long love story. You know something, నీ ఐడియాసే కాదు ఐడియాలజీ కూడా బాగుంది. అవును, ఇవన్నీ ఎందుకురా?
ఒక సముద్రం చూడాలి బాస్.